బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటున్నా. ఇవాళ నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అది హలీం. హలీం అంటే చాలా కష్టం అనుకుంటారు కదా, కాదండి, చాలా ఈజీ. ఈ వీడియోని చూసి మీరే ఇంట్లో హలీంని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఎర్ర కందిపప్పు వేసుకోవాలండి. ఎర్ర కందిపప్పు గనక లేకపోతే నార్మల్ కందిపప్పు అయినా యూస్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక two tablespoons plain oats add చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక table spoon normal rice use చేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఈ పప్పుల్ని ఫ్రై చేసుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ తర్వాత పప్పులు అనేవి బాగా ఫ్రై అవుతాయండి. అప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ పప్పులు అనేది కంప్లీట్గా చల్లారే వరకు వెయిట్ చేయాలి. ఇలా చల్లారిన దాన్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు వేసుకోవాలండి. ఒక ఐదారు బాదం పప్పులు వేసుకొని దీన్ని బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు హలీంలోకి కావాల్సిన పదార్థాలు చెప్తున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షాహీ జీరా, ఒక ఐదు యాలక్కాయలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక స్టార్ అనీస్, ఒక ఇంచ్ దాల్చిన చెక్క. నేను chicken అనేది రెండు వందల యాభై గ్రాములు తీసుకున్నానండి. అంటే పావు కేజీ చికెన్కి కావాల్సిన బిర్యానీ సామాన్లు అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక దీంట్లోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నుండి పచ్చి వాసన పోయే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయాక బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ, సామాన్లన్నీ వేసుకున్న తర్వాత అవి బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోకి chicken యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మీ టేస్ట్కి తగినట్టుగా ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ చికెన్లో వాటర్ అంతా పోయి chicken అనేది సిక్స్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి.
నేను ఇక్కడ బోన్లెస్ chicken తీసుకున్నానండి. ఇలా chicken మొత్తం కుక్ అయ్యాక మనం దీంట్లోకి కొంచెం బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ముందుగా మిక్సీ చేసుకున్న పప్పుల పొడి అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని దీన్ని ఒక వన్ అవర్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇది బాగా ఉడుకు పడుతున్నప్పుడు దీంట్లోకి ఒక హ్యాండ్ఫుల్ అంటే ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక table spoon red chilli powder వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇలా బుడగలు బుడగలుగా ఆయిల్ సపరేట్ అవుతున్న టైంలో ఒక పప్పు గుత్తి తీసుకొని దీన్ని బాగా మ్యాష్ చేసుకోవాలి. ఆ chicken అనేది పీసెస్ పీసెస్గా అయ్యే వరకు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చాక దీంట్లోకి ఒక పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇంకొక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకుందాం. లాస్ట్లో రోజ్ వాటర్ వేసుకోవాలండి. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. మీరు రోజ్ వాటర్ కంపల్సరీగా యాడ్ చేసుకోండి. హలీం అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ను ఆపేసుకొని దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. దీనిపైన కొంచెం అంత జీడిపప్పులు, కొంచెం బ్రౌన్ ఆనియన్స్తో సర్వ్ చేసుకోండి. అంతేనండి haleem రెసిపీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.